భాగంగా ఏదైతే బయోడిగ్రేడబుల్ కవర్స్ను మేము ఫస్ట్ టైం నిజామాబాద్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇది ఏంటంటే కవర్లు 90 డేస్లో భూమిలో కలిసిపోతాయి, పర్యావరణానికి హానికరం లేకుండా ఉంటాయి. కాబట్టి మేము మా సంస్థలన్నింటిలో ఇవి వాడాలని, ఇవి ప్రోత్సహించడానికి మా లయన్స్ క్లబ్ ద్వారా, లయన్స్ క్లబ్ సహారా ద్వారా మేము ప్రోత్సహించడానికి ముందుకు వచ్చినాం. ఇంకా మేము ఇతర వ్యాపారస్తులు కూడా అవగాహన కార్యక్రమాలు తీసుకుంటాం.
గుడ్ మార్నింగ్ అండి. సో బేసికల్లీ ప్లాస్టిక్ నిషేధము అండ్ ప్లాస్టిక్ పైన మనకి రెగ్యులేషన్ అనేది ఉంది, ప్లాస్టిక్ అనేది వాడకూడదు అని. బట్ స్టిల్ లాట్ ఆఫ్ ప్లేసెస్లో ఆ ప్లాస్టిక్ అనేది వాడుతున్నారు because of its cheaper cost. కాకపోతే దాని యొక్క ఎఫెక్ట్స్ అనేవి కూడా మీరు పర్టికులర్గా షాప్స్ నుంచి బయటకు వచ్చి ఎక్కడైతే మనకి major nalas or major choke points ఉన్నాయో అక్కడికి వెళ్ళి చూస్తే అది క్లియర్గా అర్థమవుతుంది the impact of plastic. అంటే ఒక్కొక్కరు వాడుతుంటే దాని ఎఫెక్ట్ అనేది తెలియట్లేదు కానీ, but as a whole corporation అంతా కూడా ఒక పర్టికులర్ కొన్ని చోక్ పాయింట్స్ ఉన్నాయి. మీరు ఆ విజువల్స్ కూడా నేను మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. దాని ఎఫెక్ట్ని మీరు గమనించుకొని ఇలాంటి డిగ్రేడబుల్ కవర్స్ అనేవి వాడుతుంటే ఇవన్నీ 90 డేస్లోనే డికంపోజ్ అవ్వడం జరుగుతుంది. అంటే దానికి దీనికి తేడా ఏంటి అంటే వీరు ఇందాకే చెప్పారు, Mahalakshmi chicken centre వారు ఏంటంటే మనకి 100 రూపీస్లో ఒక కేజీ వచ్చే ప్లాస్టిక్ కవర్స్ ఇది 200 రూపీస్కి ఒక కేజీ వస్తుంది. అంటే ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా ఎంతమందికి, ఒక 200 కస్టమర్స్ని కలిపి, అంటే ఒక కస్టమర్కి ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా కాదు, ఒక 200 కస్టమర్స్ కలిపి ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా పెట్టడం జరుగుతుంది. కానీ దాని యొక్క ఎఫెక్ట్ అనేది మనకి ఇక్కడ తెలవట్లేదు. కానీ మనం మేజర్ కార్పొరేషన్లో మనం ఎంతైతే ఎఫెక్ట్స్ ఎలా అయితే ఎఫెక్ట్స్ చూస్తున్నామో అవన్నీ రెడ్యూస్ అవ్వడానికి దోహదపడుతుంది. అంటే I'm not telling from the point of view of regulation, regulation side completely banned. కాకపోతే ఒక ఆల్టర్నేటివ్ లేదు లేదు అన్నట్టుగా మనకి లోకల్లో లేదు అనేది తెలుసు. బట్ ఇలాంటివి బయోడిగ్రేడబుల్ కవర్స్ ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లోనే, in near future we're going to conduct a major awareness camp in coordination with Lions Club. ఆ కోఆర్డినేషన్లో భాగంగా మేజర్ కమర్షియల్ షాప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో that ఒకసారి ఆర్గనైజ్ చేసిన తర్వాత then we will go on this regulation mode అనే stricter basis. Thank you. And దయచేసి వీళ్ళందరూ కూడా ప్లాస్టిక్ నిషేధించి biodegradable covers or cloth covers ఉపయోగిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.